కేవలం 50,000 రూపాయలు కట్టి మీరు మీ ప్లాట్ని బుక్ చేసుకోండి. దయచేసి వీడియో అనేది పూర్తిగా చూడండి. అన్ని వివరాలు నేను మీకు వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ముందుగా మనకి కేవలం 5 లక్షలకే 605 గజాలు అయితే అందిస్తున్నారండి. లొకేషన్ వచ్చేసి మనకి Narayankhed, Sangareddy district, near NIMZ అండి. NIMZ అనేది మనకి చాలా పెద్ద ప్రాజెక్ట్. దీని గురించి కూడా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మనకి ఈ 605 గజాల్లో 30 శ్రీగంధం చెట్లు, 20 మలబార్ చెట్లు, ఇంకా మనకి 40 Fruit plants, ఇవన్నీ మనకి కంపెనీ వాళ్ళే 12 సంవత్సరాల వరకు ఫ్రీగా మెయింటైన్ చేసి అయితే ఇవ్వడం జరుగుతుంది. అండ్ మనకి రిజిస్ట్రేషన్ వచ్చేసి Dharani portal అయితే రిజిస్ట్రేషన్ చేసి ఇస్తారండి. ఇంకా మనకి ఇవే కాకుండా తెలంగాణ స్టేట్ గవర్నమెంట్ వాళ్ళు ప్రొవైడ్ చేసే రైతు బంధు, రైతు బీమా, ఇంకా పట్టా పాస్బుక్ కూడా మనకైతే లభిస్తుందని చెప్పుకోవచ్చు. లొకేషన్ డెవలప్మెంట్ పరంగా చూసుకున్నట్లయితే మనకి NIMZ అని చెప్పాను కదండి, ఇది మనకి నేషనల్ మ్యానుఫ్యాక్చరింగ్ ఇన్వెస్ట్మెంట్ జోన్ అనమాట. ఈ ఇన్వెస్ట్మెంట్ జోన్లో చాలా కంపెనీస్ అయితే ఇన్వెస్ట్మెంట్ చేయబోతున్నాయి. ఎందుకంటే ఇది మనకి 13,000 ఎకరాల్లో ఉన్న పెద్ద ఇన్వెస్ట్మెంట్ జోన్ అండి. సో ఇది తెలంగాణలో చాలా పెద్దదని అయితే చెప్పుకోవచ్చు. ఇటు ఏపీ, తెలంగాణ, ఇండియాలోనే పెద్దదైతే చెప్పుకోవచ్చు అండి. ఎందుకంటే 13,000 ఎకరాల్లో వస్తుంది. సో ఈ 13,000 ఎకరాల్లో చాలా కంపెనీస్ అయితే రాబోతున్నాయండి. చాలా కంపెనీస్ వచ్చాయంటే చుట్టుపక్కల డెవలప్మెంట్ ఎంత అవుతుందో మీరు అర్థం చేసుకోవచ్చు. సో వాళ్ళకు ఉండడానికి కూడా ప్లేస్ కావాలి కాబట్టి ఇక మనకి ఎట్లాగో చుట్టుపక్కల ఈజీగా డెవలప్ అయితే అయిపోతుందని అయితే చెప్పుకోవచ్చు. ఇంకా అంతేకాకుండా మనకి National Highway 161 6line highway కూడా చాలా దగ్గరగా అయితే ఉంటుందండి దీనికి. ఇక దీనికి మనకి నియరెస్ట్ ఎయిర్పోర్ట్ వచ్చేసి మనకి బీదర్ ఎయిర్పోర్ట్ అండి. అండ్ ఈ జహీరాబాద్ దగ్గరలో మనకి ఒక బుల్లెట్ ట్రైన్ స్టాప్ కూడా అయితే రాబోతుంది. అండ్ ఇంకొక ఎయిర్పోర్ట్ కూడా వస్తుంది. సో మనకి ఎటు చూసుకున్నా కూడా ఫ్యూచర్లో అయితే మంచి డెవలప్మెంట్ అయితే ఉంటుందండి మనకి. అండ్ మనకి ఈ ఏదైతే ఇప్పుడు మీకు చెట్ల గురించి చెప్పానో, మనకి 6th ఇయర్లోనే మనకి మలబార్ అయితే కట్ చేసి క్రాప్కి అయితే వస్తాయండి. అప్పుడు మనకి 5 to 6 lakhs అయితే వస్తాయి. అండ్ మనకి ఇంకా 12th ఇయర్లో మనకి శ్రీగంధం చెట్లు అయితే మనకి క్రాప్కి వస్తాయండి. అప్పుడు 45 to 60 lakhs అయితే వస్తాయి. సో మీరు ఒకసారి అర్థం చేసుకోవచ్చు. కింద డిస్క్రిప్షన్లో కూడా పెట్టాను, ఒకసారి చూడండి మీరు. సో ఇప్పుడు మీరు 5 లక్షలు ఇన్వెస్ట్మెంట్ చేసి మీరు ఇక్కడ 605 గజాలు తీసుకున్నట్లయితే మీకు ల్యాండ్ అప్రిసియేషన్ ఉంటుంది ఫ్యూచర్లో. అండ్ మనకి క్రాప్కి వచ్చినప్పుడు చాలా లాభం అయితే వస్తుంది. ఎందుకంటే ఓన్లీ శ్రీగంధంలో ఉండే తక్కువ తక్కువ మనం 50 లక్షలు వేసుకున్నా కూడా మీరు అర్థం చేసుకోవచ్చు ఎంతగానో మనకి వస్తుందో. సో లేట్ చేయకుండా స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి డైల్ చేయండి. మీరు 5 లక్షలు ఇన్వెస్ట్మెంట్ చేసుకున్నట్టే మీకు ఫ్యూచర్లో మీరు కొంచెం ఓపిక పడితే మీకు దాదాపు కోటి రూపాయల వరకు ఈజీగా లాభం అనేది వస్తుంది. సో ఇప్పుడే సీనియర్ డైరెక్టర్ అయిన సుందర్ సార్కి ఇప్పుడు కాల్ చేయండి, స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి డైల్ చేయండి. అండ్ మీకు ఒక క్యాబ్ కూడా పంపించడం అయితే జరుగుతుంది. మీ ఇంటికి వచ్చి మిమ్మల్ని పిక్ చేసుకొని మళ్ళీ మిమ్మల్ని డ్రాప్ కూడా చేయడం అయితే జరుగుతుంది. సో లేట్ చేయకుండా thank you for watching అండి. జై హింద్, thank you.